హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి తిరుమల హిల్స్ చూడండి ఎలాగున్నాయి, మొత్తం కప్పబడిపోయిందండి మంచుతో, అస్సలు కనబడట్లేదు. ఇప్పుడు టైం అయితే 7:30 8 అవుతుందండి. అయినా సరే ఎండ అయితే రేణిగుంటలో ఉంది, కానీ అక్కడ చూడండి కొండపైన ఎలా ఉందో వాతావరణము. ఇదైతే చూడండి టచ్ మీ not మొక్కకి పువ్వులు చిన్ని చిన్ని గులాబీలాగా పూసున్నాయి కదండి. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి మొక్కలు చూస్తుంటే. అసలు మంచు కాలం కదా, అప్పుడప్పుడు వర్షం కూడా విపరీత కాలం అన్నట్టు అప్పుడప్పుడు వర్షం కూడా పడుతోంది. అయితే మొక్కలైతే వర్షానికి తడిచి మనం నీళ్లు పట్టడంతో గ్రీనరీగా వచ్చేసాయండి మొక్కలన్నీ కూడా. చాలా బాగుంది చూస్తుంటే. అదిగోండి మన వాటర్ యాపిల్ ప్లాంట్ మొత్తం కాయలంతా తుంపి పోసేసినాయండి ఈ కోతులు. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మొక్కలు ఈ చామంతి పూలేమో తాకట్లేదు, దానికి సంతోషపడాలి. ఆ అదేంటి గార్లిక్ వైన్ మొక్కకేమో పువ్వులన్నీ తెంపి పోసేసాయి. ఈ చామంతులు అయితే తాకట్లేదండి, అందుకని నాకు చాలా హ్యాపీగా ఉంది. అవి చూస్తున్నాయి కానీ ఆ వాసన ఏమన్నా పడట్లేదో ఏమో అర్థం కావట్లేదు. లేత వాసన వస్తుంది కదండి చామంతి పువ్వుల్లో, వాటికి కొన్ని వాసనలు పడట్లేదండి. అలాగే గ్రీన్ చిల్లీ ఉంది కదా, అంటే పచ్చిమిర్చి మొక్కలు కాయలు కూడా అలాగే ఉండిపోతున్నాయి. నేను కోసినప్పుడే అవి నాకు దక్కుతున్నాయి. ఆ మొక్కని చామంతుల మొక్కని అస్సలు తాకట్లేదు. ఇంకొచ్చేయండి మనం వంట చేద్దాం. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వంటకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ నిన్న చేసిన వీడియో ఇది. బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. సారీ, నిన్న చేసింది కాదు, ఈరోజు చేసిందే కదా. త్వరగా చేసేద్దాం అనుకొని బీన్స్ ఫ్రై చేస్తున్నాను. బీన్స్ ఫ్రై కాకరకాయ పులుసుకు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి బీన్స్కి అయితే సన్నగా కట్ చేసి పెట్టేశాడు మా అబ్బాయి, హెల్ప్ చేశాడండి. నైట్ కట్ చేసి పెట్టాడు. ఇంక ఉదయాన్నే త్వరగా వంట చేసేసి రెస్ట్ తీసుకుందాంలే అనుకొని బాగా హెల్త్ పాడైపోతుందండి. రెస్ట్ లేకుండా ఎక్కువసేపు అటు ఇటు పడుకుంటూ ఆ టైం దొరికినప్పుడు ఆ పనులు ఈ పనులు చేసేదాన్ని కదా. ఈ మధ్య రెస్ట్ దొరకలేదు, అందుకనేసి ఇంకా ఇక ఒక 2 or 3 days rest ఇద్దాం బాడీకి అనేసి ఉదయాన్నే ప్రిపేర్ చేసేస్తున్నాను. బీన్స్కి పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేశానండి. జీలకర్ర పచ్చిశనగపప్పు వేసాను. అందులో బీన్స్ వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసి సిమ్లో పెట్టి ఉడికించామనుకోండి ఉడికిపోతుంది. అందులో తడి వచ్చేస్తుంది కదా, ఆ తడికే ఉడికిపోతుందని చెప్తూ ఉంటాను కదా. అయితే కొంచెం బీన్స్ వాడింది అంటే ఉడకదండి, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొందరైతే ఉడికించి దాని తర్వాత ఫ్రై చేస్తారు. నేను అలా చేయను, డైరెక్ట్గా ఇలాగే చేసేస్తాను. చిక్కుళ్ళు అలాగే బీన్స్ కూడా ఇలాగే చేస్తానండి నేను. ఇక్కడైతే కాకరకాయలు ఫ్రై చేసే పులుసు, ఫ్రై కాదు పులుసు చేస్తున్నాను. సారీ, ఈ మధ్య మా వ్లాగ్స్లో మాట్లాడడం తగ్గింది కదా, కొంచెం తడబడుతున్నాయి మాటలు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. కొత్త కొత్తగా ట్రై చేయడం కదా, అన్నీ నేర్చుకోవడం కదా, కొన్ని మిస్టేక్స్ ఉంటే క్షమించేయండి ప్లీజ్. అలాగే చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో మనకు నష్టమేమీ లేదు కదా, ఎదుటి వాళ్ళకి సంతోషాన్ని మిగల్చడం అంటే మనకు కూడా సంతోషం దక్కినట్టే కదండి. సంతోషము, సుఖము, ప్రేమ, ఆనందము, దయ, కరుణ, కృప ఇలాంటివన్నీ కూడా అవినాశి ఖజానాలండి, అయిపోని ఖజానాలు. అవినాశి అంటే వినాశనం కాని ఖజానాలు. ఖజానాలు అంటే భాండాగారం. అప్పుడు రాజుల కాలంలో చెప్తూ ఉండేవాళ్ళు కదా, భాండాగారం నిండుగా ఉండేది అని. భాండాగారం అంటే ఆ ధనము ఖజానాల్లో అంతా ఉండేది, ధనం, బంగారు, వజ్రాలు, వైడూర్యాలు ఉండేవి రాజుగారి ఖజానాలు అనేవాళ్ళు కదా. అవి ఇవేనండి బాబు, ప్రేమ, దయ, స్నేహము, కరుణ, కృప ఇలాంటివి. ప్రజలకు ఏం కావాలో అవి ఇస్తూ ఉండేవాళ్ళు వాళ్ళని చెప్పేవాళ్ళు కదా. అవి ఎంత ఇస్తుంటే ఆ ధనమైతే ఇస్తే తరిగిపోతుంది, కానీ సంతోషం అనేది తరగని ఖజానా అండి. అది ఎలాగంటే ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనము సంతోషంగా ఉంటాము, వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇక్కడైతే టమోటాలు, కరివేపాకు రెడీ చేసుకున్నాను. కాకరకాయలు రౌండ్ రౌండ్గా కట్ చేశానండి. కాకరకాయలు 1 కేజీ తెచ్చేసినట్టున్నారండి మా వారు, సంతలో తెచ్చారని చెప్పాను కదా, మొన్న వీడియో కూడా పెట్టాను. ఆ కూరగాయల్లో కొద్దిగా పెద్ద కాయలుగా ఉండేవన్నీ తీసి పులుసు చేస్తున్నాను. ఈ మధ్యంతా ఆకుకూర పప్పు, టమోటా పప్పు ఇలా చేసి చేసి విసుగు పుట్టింది. ఈరోజు కారం పులుసు అంటే, కాకరకాయలు కారం పులుసు అంటే మా వారికి బాగా ఇష్టం అండి, అందుకని అది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇదైతే ఆయిల్ మరిగిన తర్వాత కాకరకాయ పులుసు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అలాగని మరీ ఎక్కువ కాదు, మనకు కావాల్సినంతలో కొంచెం ఎక్కువ వేసుకునేది అంతే. అందులో జీలకర్ర కొద్దిగా వేసాను, ఆవాలు, మెంతులు కొద్దిగా వేసానండి. జీలకర్ర అయిపోయి ఉండింది, అది తెప్పించాను. మసాలా డబ్బా కప్పులన్నీ కడిగించానండి, అవంతా ఆరాలని ఆ కవర్లో అలాగే పెట్టున్నాను, ఏమనుకోకండి. బద్ధకం అయితే నాకు లేదు, ఎప్పటికప్పుడు పనులన్నీ యాక్యురేట్గా జరిగిపోతేనే నాకు సంతోషం అండి. అలా పెండింగ్ పెట్టుకున్నా అంటే వంటగదిలో నాకు శుభ్రంగా లేకపోతే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది నాకు. అందుకని ఎప్పటికప్పుడు సర్దేస్తూ ఉంటాను. ఆరోగ్యం బాగలేదంటే తప్పనించి ఎప్పుడూ వంటగది శుభ్రంగానే ఉండాలండి. నాకైతే ఆ వంటగది వీలైనంత వరకు ఖాళీగా పెట్టుకోవడం, అదే ప్లాట్ఫామ్ మీద అంతా ఖాళీగా ఉండడం నాకు ఇష్టము. ఇదిగోండి అవే తిరగమూత సామాన్లు అంటే పోపు సామాన్లు వేగిపోయిన తర్వాత టమోటాలు, కరివేపాకు వేసానండి. లాస్ట్లో ఉడికేటప్పుడు కొత్తిమీర వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఉడికేటప్పుడు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని సన్నగా కట్ చేసి అప్పుడు వేసాను, అది స్కిప్ చేసేసాను, ఏమనుకోకండి. ఉడికేటప్పుడు వేయాలి కొత్తిమీర అనేది నా ఒపీనియన్. ఒక్కొక్కసారి కరివేపాకుతో పాటు వేసేస్తుంటాను. ఈ టమోటాలు హాఫ్ బాయిల్ అయిన తర్వాత కాకరకాయలు వేసేసుకోవాలండి. కాకరకాయలు వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు వేపుకొని దాని తర్వాత మనం వేయాల్సినవన్నీ పొడులన్నీ వేసామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుంది. కొందరైతే బెల్లం ముక్క కూడా వేస్తారు. ఎప్పటికప్పుడు వేసి ట్రై చేద్దాం అనుకుంటానే కానీ వీళ్ళు తినకపోతే కొత్తగా మార్చామనుకోండి చెయ్యే పెట్టరండి. ఒక ముద్ద తిని చూస్తారు, టేస్ట్ మారిందంటే ఇంకా తాకను కూడా తాకరు, ఆ కూరంతా వేస్ట్ అయిపోతుంది కదా అని ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టే చేసేస్తూ ఉంటాను. ఈసారి కొద్దిగా ట్రై చేసి చూడాలండి ఎలాగుంది. చెప్పకుండా పెట్టినా కానీ టేస్ట్ కనుక్కునేస్తారండి ఇంట్లో వాళ్ళు. మామూలుగా చేసే టేస్ట్ ఏంటి, ఉండే టేస్ట్ ఏంటి, ఇప్పుడు టేస్ట్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకని కొత్త ప్రయోగాలు ఏవి చెయ్యను, అలవాటు అయిపోయింది కదా వాళ్ళకి నా చేతి వంట తిని తిని. కొత్త ప్రయోగాలు చేసామంటే అలాగే పడి ఉంటాయి. వాళ్ళు తినలేదంటే నాకు కూడా తినబుద్ధి కాదండి. ఇదిగోండి కొద్దిగా పసుపు, కొద్దిగా కారము. కారం అయితే కారం పులుసు అంటే చింతపండు పులుపు వేసే కూరలకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది కదండి. అందుకని చిన్న ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకున్నాను కదా, ఆ స్పూన్తో 2.5 స్పూన్ వేసానండి కారము, సరిపోతుంది. బాగా కారంగా ఉంది మిరప్పొడి, అందుకని కొద్దిగా మితంగా వేసాను. అందులో ధనియాల పొడి వేపి మిక్సీకి వేసి పెట్టుకుంటాను ధనియాల పొడి అన్నాను కదా, ఆ ధనియాల పొడి కొద్దిగా వేసానండి. అందులో కొద్దిగా అంటే 1.5 స్పూన్ దాకా వేసాను. ఫుల్ స్పూన్ ఒకటి, దాని తర్వాత హాఫ్ స్పూన్ ఒకటి వేసాను. ధనియాల పొడి వేస్తేనేనండి కారం పులుసుకి. అది వేపి మిక్సీ పట్టిన ధనియాల పొడి వేసామంటే కమ్మటి ఫ్లేవర్ వస్తుందండి కారం పులుసుల్లో. ఇదిగోండి ఇది అయిపోయిన తర్వాత చింతపండు పులుసు నానబెట్టుకున్నాను సరిపడినంత. టమోటాలు వేసా కాబట్టి కొద్దిగా నానబెట్టాను. ఈ కాయలకి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంతా వేసానండి చింతపండు. అదిగోండి అది నానిపోయింది. ఉదయాన్నే ఇలా చేద్దాం అనుకుని నానబెట్టేసాను, అందుకని త్వరగా నానిపోయింది చింతపండు. కొంచెం ముందుగా నానబెట్టుకున్నాను కాబట్టి అది. దాని తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసి సిమ్లో పెట్టి ఉడికించేసామంటే కాకరకాయ పులుసు రెడీ. యమ్మీ యమ్మీ కాకరకాయ పులుసు అయితే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఆ ముక్కలే అయితే రోటీలో కూడా తినచ్చు. పులుసు కొంచెం పుల్లగా ఉంటుంది కానీ రోటీలోకి అయితే బాగానే ఉంటాయండి కాకరకాయ ముక్కలు. అలా కూడా మిక్స్ చేసుకొని తినేయచ్చు, జొన్న రోటీల్లోకి గోధుమ రోటీల్లోకి బాగుంటుంది. అయితే మనం ఈరోజు షార్ట్స్లో చెప్పుకున్నాం కదా, మన వ్యవహారం ఎలా ఉండాలి అని. మన వ్యవహారం ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని బాధించేదిగా, దుఃఖపెట్టేదిగా, ఆలోచింపచేసేదిగా, దిగులు పెట్టేట్టుగా, ఇలాంటి మనసుని బేజారు చేసి ఎదుటి వాళ్ళపైన వాళ్ళ అభిప్రాయాల్ని మార్చుకునే విధంగా ఉండకూడదండి మన వ్యవహారము. ఒకే సమయంలో లా ఉండాలి, లవ్ కూడా ఉండాలి. నియమాల్ని తెలియచేయాలి, అలాగే ప్రేమను కూడా అర్థం చేయించాలి. అది తెలియనప్పుడు, ఈ రెండు బ్యాలెన్స్ చేయలేనప్పుడు గమ్ముగా అయిపోవడమే మంచిదండి. ఒకవేళ వాళ్ళు నెగటివ్గా అర్థం చేసుకుంటే మనం ఏం చేయలేం కదా. కాబట్టి మనం మంచి ఏదో చెడేదో తెలియచెప్పే బాధ్యత అయితే మనందరిపైన ఉందండి, ప్రతి ఒక్కరిపైన ఉంది. మన వ్యవహారాన్ని మంచిగా పెట్టుకోవడానికే మనం ప్రయత్నం చేయాలి. ఎదుటి వాళ్ళు బాధని, దుఃఖాన్ని, అలజడిని ఇచ్చినా సరే దాన్ని వద్దనుకున్నప్పుడు తీసుకోకూడదు. మనం ఆటోమేటిక్గా మన మనసు బలహీనంగా ఉంది అంటే వాళ్ళు ఇచ్చారంటే తీసేసుకుంటామండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది ద్వారం తెరిచాం కదా, బలహీనత అనే ద్వారం తెరిచాం కాబట్టి అవి వచ్చేస్తాయి. కాబట్టి వాటన్నింటి నుండి మనం రక్షించుకోవాలి అంటే ముందు మన వ్యవహారాన్ని మనం మంచిగా పెట్టుకొని అనేక రకాల జాగ్రత్తలని గేట్లు మనం వేసి పెట్టుకొని ఉండాలి. లేదు అంటే బలహీనత అనేది మన తలుపు తట్టి లోపలికి వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్.